వాళ్ళని సెట్ అవ్వదు.
మంగ చెప్పండి. ఇటు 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 ఇటు.
అంతే సార్.
రైట్.
మరి.
బండ్లు ఫ్రీ బండ్లు వస్తున్నాయిగా.
వచ్చినాయి. మీరు పెట్టినాకే మీ పేరు వచ్చింది నాకు. మీ దగ్గర పెట్టినాకే.
వచ్చిందా?
పాలు దాంట్లో ఉండే పైన కింద
కొద్దిగా కొద్దిగా అయితే
ఇంకొన్ని వేద్దాం సార్ మిల్క్.
దాంట్లో ఉంది.
ఇంకొన్ని మిల్క్.
సరిపోతుంది సరిపోతుంది.
పాలు ఎక్కువైంది.
పర్లేదు, ఏమవుతుంది.
నా ఫోన్ ఎవరు వెనక?
పంచదారా?
అవును సార్.
2 స్పూన్లు వేయండి. నా స్పూన్
2 వేలు ఎంత
సరిపోతుంది.
స్పూన్ వేయండి.
తక్కువ వాడండి షుగర్.
నాకు ఒక కోరిక ఉంది సార్,
చాలు చాలు, లైట్ గా
ఏమ్మా
చంద్రబాబు గారు నేను పవన్ కళ్యాణ్ కలవాలి ఒకసారి. నా కోరిక తీర్చాలి.
చెప్తే తీసుకొచ్చేవాళ్ళంగా మరి ముందు.
ఉంది తిప్పితే చల్ల లేట్ అవుతుంది.
పొంగు రావాలా?
గ్యాస్లో దమ్ ఎక్కువ అంటారు.
పొంగు రావాలి.
అన్నగారికి మంచి అనుభవం. అన్నగారు
ఉడక
మరగండి,
అక్కడే
అక్కడ ఉందమ్మా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మరగండి.
పొగిపోయి
అలా అయిపోయినాయి.
ఆగల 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 ఆగల.
ఉందండి.
ఉంది ఉంది.
స్లోలో పెట్టు, స్లోలో పెట్టు. అది మా డిపార్ట్మెంట్. అది
రంగు రుచి చిక్కదనం తాజ్మహల్.
నేను తెలుసా మీకు? తెలుసా నారాయణరావు తెలుసమ్మా?
రామకృష్ణ గారు సాంబార్ తిన్నారు ఎప్పుడన్నా?
తెలుసండి. రామకృష్ణ గారు తెలియకపోవడం ఏంటి?
2 కప్పులు అంది మాకు గారు.
ఓకే.
అలా నీకు ఎక్కువ
ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి కావాలండి.
తీసే
ఏదో మా కోసం
కొంచెం దగ్గర చేయండి. దగ్గర నుంచి సరిపోతుంది.
పర్లా కొద్దిగానే.
మూదుకో నీరు తగ్గుతుంది.
చాలు చాలు చాలు.
పర్లేదండి, పైన
ముగ్గురు.
ఇదిగో.
దాంతో ఉద్యోగం పెట్టారు.
బాగుందండి.
చేతిలోనే ఏదో ఉంది.
సూపర్గా ఉంది. రేట్ నిజంగా ఇంకెక్కువైపోయేది.
పాలు కొంచెం ఎక్కువ ఎత్తే ఇప్పుడు సరిపోయింది.
ఏం పొడి అమ్మా ఇది?
మామూలు చేస్తారండి సెంటర్లో.
ఇప్పుడు తిరుపతి లడ్డు గురించి చెప్పాలంటే నిజంగా ఒక మహాపాపానికి ఒడిగట్టాడు జగన్మోహన్ రెడ్డి.
ఇవాళ సాక్షాత్తు పాపం చేసి తప్పులు చేసి బుకాయించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అసలు లడ్డూలో కల్తీనే జరగలేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఏదైతే సుప్రీంకోర్టు వేసినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లో క్లియర్గా ఉంది, 2019లో నిబంధనలు సడలించారని, ఆ నిబంధనలు సడలించడం వల్లే పనికిరానటువంటి కంపెనీ బోలేబాబా అనే కంపెనీ, వైష్ణవ్ అనే కంపెనీల నుంచి దగ్గర దగ్గర 60 లక్షల కిలోల మరి నెయ్యిని కొన్నారని. అసలు అక్కడ పాలే లేవు, పాలు చుక్క పాలు కొనకుండా నెయ్యి ఎక్కడి నుంచి తయారు చేశారు? అలాగే వాళ్ళకి ఏదైతే టర్న్ ఓవర్ ఉండాలో 250 కోట్ల నుంచి 150 కోట్లు తగ్గించేశారు. ఇవాళ వాళ్ళు కొనుగోలు కెమికల్స్ కొనుగోలు చేశారని చెప్పి క్లియర్గా వాళ్ళు ఏదైతే డిటర్జెంట్స్లోనూ కొన్ని వాషింగ్ దీంట్లో వాడేటటువంటి కెమికల్స్ని వాళ్ళు కొన్నారని ఉంది. అన్ని వందల అన్ని వేల టన్నులు వాళ్ళు కొన్నారంటే అది దేనికి వాడారు? అక్కడ ఎక్కడా కూడా పాలు అనేది లేదనేది క్లియర్గా చెప్తా ఉన్నారు. అంటే ఈ కెమికల్స్ అన్ని వాడి చేశారనేది. అలాగే లార్డ్ ఏదైతే గతంలో ఎన్డీడీబీ ఇచ్చినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వాళ్ళు టెస్ట్కి ఇస్తే దాంట్లో లార్డ్ అంటే అది ఒక జంతువు యొక్క కొవ్వు లాగా ఉందని చెప్పి వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. అసలు అది ఏమీ లేదు, అసలు కల్తీనే జరగలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ సాక్షాత్తు ఆనాడు చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు చెప్తా ఉన్నారు, అక్కడ జరిగింది కానీ జంతు కొవ్వు వాడలేదని చెప్తున్నారు. అంటే జరిగింది కదా, సాక్షాత్తు చైర్మన్ గా పనిచేసిన వ్యక్తే చెప్తా ఉన్నాడు అక్కడ కల్తీ జరిగిన మాట వాస్తవమే. ఇవాళ అందుట్లో ఎవరైతే చిన్నప్పన్న ఉన్నాడో, చిన్నప్పన్న అకౌంట్కి ఎవరైతే పిఏగా ఉన్నాడో అతని అకౌంట్కి డబ్బులు వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి కోట్లాది రూపాయలు? ఒక్కొక్క కేజీకి 25 రూపాయలు కమిషన్ ఇమ్మని చెప్పి మాట్లాడారని చెప్పి వాళ్ళు రిపోర్ట్లు ఇచ్చారు. దానికి మీరు ఏం సమాధానం చెప్తారు? ఇంకా మీరు బుకాయించాలనే కార్యక్రమాలు చేస్తున్నారు సిగ్గు లేకుండా. ఇవాళ ఆ వైవి సుబ్బారెడ్డి గారి ఫోనే వాళ్ళ పిఏ వాడుతున్నాడని చెప్పి ఇవాళ క్లియర్గా ఉంది. ఇంత క్లియర్గా ఉన్నా కూడా ఇంకా దీన్ని బుకాయించాలని చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటిది మహాపాపం. ఇవాళ పేర్ని నాని మాట్లాడుతున్నాడు, తిరుపతి లడ్డూలు అయోధ్యకు పంపించినవి అవి తిరుపతి నుంచి కాదని చెప్తా ఉన్నాడు. అంటే మీరు తిరుపతి లడ్డు కల్తీ జరిగిందనేది మీరే అంటారు, కల్తీ జరిగింది కాబట్టి తిరుపతి లడ్డూలు అయోధ్యకు పంపించలేదని చెప్తా ఉన్నారు. ఇంకేంటి, ఇంకా ఒక బఫూన్లు అయిపోతున్నారు వీళ్ళు. ఒక బఫూన్ లాగా మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్లు మీరు ఒక కీలు బొమ్మలాగా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కీలు బొమ్మలాగా మాట్లాడుతున్నారు. మీరు ఎన్ని అబద్ధాలు ఆడాలన్నా, ఎన్ని ఏదో చేయాలని చూస్తా ఉన్నారు, మసిపూసి మారేడుకాయలు చేయాలని చూస్తా ఉన్నారు. అది ఏమీ చాలా ఆల్రెడీ ప్రజలు మీరు చేసినటువంటి మహాపాపానికి చేదరించుకుంటా ఉన్నారు. పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో తిరుపతి ప్రసాదాన్ని అపవిత్రం చేసినటువంటి మీకు తప్పకుండా, ఎందుకంటే ఆనాడు 5 కొండల సాలన్నటువంటి వ్యక్తి ఏమయ్యాడో తెలుసు. ఈ మహాపాపం చేసినటువంటి మీ పరిస్థితులు ఏమవుతాయో ఎప్పటికైనా మీరు తెలుసుకుని మీ పాపాల్ని, ఆ పాపపు మాటల్ని ఆపాలని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ మేము ఖచ్చితంగా ఈ విషయంలో ఏదైతే జరిగిందో దీన్ని పూర్తిగా విచారణ చేసి బాధ్యులైన వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు. అదే చెప్తున్నాం, మీరు బయట ఉండి బురద జల్లాలని కాదు, మీకు దమ్ము ధైర్యం ఉంటే 11వ తారీఖు మీ 11 మంది ఎమ్మెల్యేలతో రండి. జగన్ రెడ్డి 11/11 11వ తారీఖే రేపే మీ 11 మంది ఎమ్మెల్యేలతో వస్తే చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తిరుపతి లడ్డు దగ్గర నుంచి మీరు దేని మీద మాట్లాడాలన్నా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లిక్కర్ స్కామ్ మీద మాట్లాడతాక మీరు సిద్ధంగా ఉన్నారా? రండి మాట్లాడదాం. మీరు బూతులు మాట్లాడినటువంటి వ్యక్తుల మీద కేసుల విషయం అంటారా? మాట్లాడదాం రండి. ఇవాళ దేనికైనా సిద్ధమే. పార్టీ కార్యాలయం మీద దాడులు చేసినప్పుడు, బాబు గారింటి మీద దాడులు చేసినప్పుడు, ఇవాళ బహిరంగ బండబూతులు తిడితే వాళ్ళని మేకతోలు కప్పాలా? రండి చర్చిద్దాం. మీ 11తో 11 మంది రండి, 11వ తారీఖు దేనికైనా మేము సిద్ధంగా ఉంటాం. దమ్ము ధైర్యం ఉంటే రావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ విసురుతాం.
సార్, మార్చి 6వ తారీఖు 10వ తారీఖు లోపు మామూలు పంచాయతీ ఎలక్షన్స్ ఓటర్ లిస్ట్ ప్రిపేర్ చేయమని చెప్పారు. అంటే అవన్నీ కూడా మీకు సిద్ధంగా ఉన్నారా? అంటే గతంలో 9 పంచాయతీలు కొంచెం సందిగ్ధంలో ఉన్నాయి. అవన్నీ కొలుక్కు
మొత్తం అన్ని సిద్ధంగానే ఉన్నాయి. బందరు ఏదైతే కార్పొరేషన్ అయిన తర్వాత కొన్ని పంచాయతీల్ని టౌన్లో విలీనం చేయాలని చెప్పి ఆ రోజు నిర్ణయించిన దాన్ని ఉపసంహరించుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పంచాయతీలు పంచాయతీలుగానే ఉంచి ఎలక్షన్ చేయాలని చెప్పి, ఆ పంచాయతీలకు ఎందుకంటే ఎన్ఆర్జీస్ ఫండ్స్ వస్తాయి, మున్సిపాలిటీలో ఉంటే ఆ ఫండ్స్ రావు కాబట్టి అక్కడ కూడా చాలా మంది విలేజర్స్ అక్కడ పనులకు వెళ్తూ ఉంటారు. అందుకని చెప్పి దాన్ని పంచాయతీని పెట్టి ఎన్నికలకి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పంచాయతీలకి పంచాయతీలుగానే ఎలక్షన్ జరుగుతుంది, మున్సిపాలిటీ మున్సిపాలిటీగానే జరుగుతాయి.
అంటే MACHILIPATNAM గుడివాడ కూడా అంత పంచాయతీ.
అయితే MACHILIPATNAM వరకు అయితే మేము ప్రపోజల్ దానికి ఇచ్చాము, దాని ప్రకారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మిగతాది వాళ్ళు అక్కడ లోకల్ వాళ్ళు, వాళ్ళ కోర్టులో ఉన్నాయి కొన్ని ఇష్యూస్, ఆ కోర్టు ఇష్యూస్ ప్రకారం నడుచుకుంటారు. తిరుపతి లడ్డు గురించి చెప్పాలంటే నిజంగా ఒక మహాపాపానికి ఒడిగట్టాడు జగన్మోహన్ రెడ్డి.
ఇవాళ సాక్షాత్తు పాపం చేసి తప్పులు చేసి బుకాయించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అసలు లడ్డూలో కల్తీనే జరగలేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఏదైతే సుప్రీంకోర్టు వేసినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లో క్లియర్గా ఉంది, 2019లో నిబంధనలు సడలించారని, ఆ నిబంధనలు సడలించడం వల్లే పనికిరానటువంటి కంపెనీ బోలేబాబా అనే కంపెనీ, వైష్ణవ్ అనే కంపెనీల నుంచి దగ్గర దగ్గర 60 లక్షల కిలోల మరి నెయ్యిని కొన్నారని. అసలు అక్కడ పాలే లేవు, పాలు చుక్క పాలు కొనకుండా నెయ్యి ఎక్కడి నుంచి తయారు చేశారు? అలాగే వాళ్ళకి ఏదైతే టర్న్ ఓవర్ ఉండాలో 250 కోట్ల నుంచి 150 కోట్లు తగ్గించేశారు. ఇవాళ వాళ్ళు కెమికల్స్ కొనుగోలు చేశారని చెప్పి క్లియర్గా వాళ్ళు ఏదైతే డిటర్జెంట్స్లోనూ కొన్ని వాషింగ్ దీంట్లో వాడేటటువంటి కెమికల్స్ని వాళ్ళు కొన్నారని ఉంది. అన్ని వందల అన్ని వేల టన్నులు వాళ్ళు కొన్నారంటే అది దేనికి వాడారు? అక్కడ ఎక్కడా కూడా పాలు అనేది లేదనేది క్లియర్గా చెప్తా ఉన్నారు. అంటే ఈ కెమికల్స్ అన్ని వాడి చేశారనేది. అలాగే లార్డ్ ఏదైతే గతంలో ఎన్డీడీబీ ఇచ్చినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వాళ్ళు టెస్ట్కి ఇస్తే దాంట్లో లార్డ్ అంటే అది ఒక జంతువు యొక్క కొవ్వు లాగా ఉందని చెప్పి వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. అసలు అది ఏమీ లేదు, అసలు కల్తీనే జరగలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ సాక్షాత్తు ఆనాడు చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు చెప్తా ఉన్నారు, అక్కడ జరిగింది కానీ జంతు కొవ్వు వాడలేదని చెప్తున్నారు. అంటే జరిగింది కదా, సాక్షాత్తు చైర్మన్ గా పనిచేసిన వ్యక్తే చెప్తా ఉన్నాడు అక్కడ కల్తీ జరిగిన మాట వాస్తవమే. ఇవాళ అందుట్లో ఎవరైతే చిన్నప్పన్న ఉన్నాడో, చిన్నప్పన్న అకౌంట్కి ఎవరైతే పిఏగా ఉన్నాడో అతని అకౌంట్కి డబ్బులు వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చినాయి కోట్లాది రూపాయలు? ఒక్కొక్క కేజీకి 25 రూపాయలు కమిషన్ ఇమ్మని చెప్పి మాట్లాడారని చెప్పి వాళ్ళు రిపోర్ట్లు ఇచ్చారు. దానికి మీరు ఏం సమాధానం చెప్తారు? ఇంకా మీరు బుకాయించాలనే కార్యక్రమాలు చేస్తున్నారు సిగ్గు లేకుండా. ఇవాళ ఆ వైవి సుబ్బారెడ్డి గారి ఫోనే వాళ్ళ పిఏ వాడుతున్నాడని చెప్పి ఇవాళ క్లియర్గా ఉంది. ఇంత క్లియర్గా ఉన్నా కూడా ఇంకా దీన్ని బుకాయించాలని చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటిది మహాపాపం. ఇవాళ పేర్ని నాని మాట్లాడుతున్నాడు, తిరుపతి లడ్డూలు అయోధ్యకు పంపించినవి అవి తిరుపతి నుంచి కాదని చెప్తా ఉన్నాడు. అంటే మీరు తిరుపతి లడ్డు కల్తీ జరిగిందనేది మీరే అంటారు, కల్తీ జరిగింది కాబట్టి తిరుపతి లడ్డూలు అయోధ్యకు పంపించలేదని చెప్తా ఉన్నారు. ఇంకేంటి, ఇంకా ఒక బఫూన్లు అయిపోతున్నారు వీళ్ళు. ఒక బఫూన్ లాగా మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్లు మీరు ఒక కీలు బొమ్మలాగా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కీలు బొమ్మలాగా మాట్లాడుతున్నారు. మీరు ఎన్ని అబద్ధాలు ఆడాలన్నా, ఎన్ని ఏదో చేయాలని చూస్తా ఉన్నారు, మసిపూసి మారేడుకాయలు చేయాలని చూస్తా ఉన్నారు. అది ఏమీ చాలా ఆల్రెడీ ప్రజలు మీరు చేసినటువంటి మహాపాపానికి చేదరించుకుంటా ఉన్నారు. పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో తిరుపతి ప్రసాదాన్ని అపవిత్రం చేసినటువంటి మీకు తప్పకుండా, ఎందుకంటే ఆనాడు 5 కొండల సాలన్నటువంటి వ్యక్తి ఏమయ్యాడో తెలుసు. ఈ మహాపాపం చేసినటువంటి మీ పరిస్థితులు ఏమవుతాయో ఎప్పటికైనా మీరు తెలుసుకుని మీ పాపాల్ని, ఆ పాపపు మాటల్ని ఆపాలని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ మేము ఖచ్చితంగా ఈ విషయంలో ఏదైతే జరిగిందో దీన్ని పూర్తిగా విచారణ చేసి బాధ్యులైన వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు. Machilipatnamలో గ్యాస్ కనెక్షన్ ఇంటింటికి పైప్ లైన్ ద్వారా గ్యాస్ని కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు కొనకళ్ళ నారాయణరావు గారు, అలాగే బండి రామకృష్ణ గారు, అలాగే పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని రావడం జరిగింది. మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం సహజ వనరుల్ని మనం సద్వినియోగం చేసుకోవాలా, ఏదైతే సహజంగా దొరుకుతున్నటువంటి గ్యాస్ని, ఇదంతా కూడా మన తీర ప్రాంతంలో ఎక్కువ ఉంది గ్యాస్లు, ఓఎన్జీసీ కానీ అనేక సంస్థలు గ్యాస్ నిక్షేపాలను ఇక్కడ కనుగొన్నాయి. నాగాయలంక దగ్గర జరిగినటువంటి డ్రిల్లింగ్లో అక్కడ గ్యాస్ని ఐడెంటిఫై చేయటం, దాదాపు 70 కిలోమీటర్ల పైప్ లైన్కి వాళ్ళకి ఆల్రెడీ మెగా వాళ్ళకి అనుమతి వచ్చింది. 70 కిలోమీటర్లకు గాను వాళ్ళు మరొక 12 కిలోమీటర్లు బందర్ టౌన్కి పెట్టుకుంటే దాంట్లో ఒక 5 కిలోమీటర్లకు వాళ్ళకి పర్మిషన్ వచ్చింది. 5 కిలోమీటర్లు, ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా ఆ పైప్ లైన్ ఇవ్వకుండా స్థానిక నాయకులు అడ్డం పడ్డారు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటి కూడా కంప్లీట్ చేయమని చెప్పడం, ఇవాళ ప్రతి ఇంటికి కూడా ఈ గ్యాస్ ఇవ్వడానికి, ఎందుకంటే గ్యాస్ బండ కోసం ఎదురు చూడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే మరి దానికి రీఛార్జ్ కూడా ముందే చేసుకోవచ్చు. మనం రోజుకి ఎన్ని కిలోలు వాడుకున్నాము, ఎంత గ్యాస్ వాడుకున్నాం అనేది మనకి లెక్క వస్తే ఎంత బ్యాలెన్స్ ఉందని కూడా మనకు వచ్చేస్తుంది. ఇవాళ ఏదైతే 3 గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ ఉందో ఆ అమౌంట్ మన అకౌంట్లో పడుద్ది, ఆ డబ్బుల్నే దీన్ని కట్టుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం, బందరు వాసులు అందరూ కూడా ఉపయోగించుకోవాలి. గ్యాస్ బండలు మళ్ళీ వాటి కోసం ఎదురు చూపులు ఇవన్నీ లేకుండా సేఫ్ కూడా ఇది. అన్ని ప్రికాషన్స్ కూడా వాళ్ళు తీసుకున్నారు. ఇటు డొమెస్టిక్, కమర్షియల్ కూడా రెండు రకాలుగా కూడా ఈ గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ చాలా ప్రాంతాలు జిల్లాలో ఇప్పటికీ ఒక 25,000 కనెక్షన్లు ఇచ్చారు.
మన machilipatnamలో కూడా సంపూర్ణంగా ఈ సదవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఏదన్నా మీకు అనుమానాలు ఉన్నా అధికారుల దృష్టి తీసుకొస్తే వెంటనే దాన్ని నివృత్తి చేసి మీకు ఇమీడియట్గా కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే మన రమాదేవి గారు ఇక్కడ కోనపరెడ్డి రమాదేవి గారు ఈ కనెక్షన్ తీసుకున్నారు. ఫస్ట్ డొమెస్టిక్ కనెక్షన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది వారికి. అలాగే బండి రామకృష్ణ గారు కమర్షియల్ తీసుకున్నారు. వారికి రోజుకి 2 గ్యాస్ సిలిండర్లు అవుతాయి, కమర్షియల్ సిలిండర్స్. ఇవాళ దీని ద్వారా వాళ్ళకి రేట్ కూడా తక్కువ వస్తుంది. మామూలు గ్యాస్ సిలిండర్తో కేజీ 90 రూపాయలు ఉంటే ఇప్పుడు 75 రూపాయలకి, 65 రూపాయలకి వాళ్ళకి కమర్షియల్ గ్యాస్ సిలిండర్ వస్తుంది. ఈ బండల కోసం ట్రాన్స్పోర్ట్ ఎదురు చుట్టాలుండు. అలాగే డొమెస్టిక్ వచ్చేటప్పటికి 50 రూపాయలకే ఇది సబ్సిడీ మీద మనకి గ్యాస్ వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు. అదే చెప్తున్నాం, మీరు బయట ఉండి బురద జల్లాలని కాదు, మీకు దమ్ము ధైర్యం ఉంటే 11వ తారీఖు మీ 11 మంది ఎమ్మెల్యేలతో రండి. జగన్ రెడ్డి 11/11 11వ తారీఖే రేపే మీ 11 మంది ఎమ్మెల్యేలతో వస్తే చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తిరుపతి లడ్డు దగ్గర నుంచి మీరు దేని మీద మాట్లాడాలన్నా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లిక్కర్ స్కామ్ మీద మాట్లాడతానికి మీరు సిద్ధంగా ఉన్నారా? రండి మాట్లాడదాం. మీరు బూతులు మాట్లాడినటువంటి వ్యక్తుల మీద కేసుల విషయం అంటారా? మాట్లాడదాం రండి. ఇవాళ దేనికైనా సిద్ధమే. పార్టీ కార్యాలయం మీద దాడులు చేసినప్పుడు, బాబు గారింటి మీద దాడులు చేసినప్పుడు, ఇవాళ బహిరంగ బండబూతులు తిడితే వాళ్ళని మేకతోలు కప్పాలా? రండి చర్చిద్దాం. మీ 11తో 11 మంది రండి. 11వ తారీఖు దేనికైనా మేము సిద్ధంగా ఉంటాం. దమ్ము ధైర్యం ఉంటే రావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ విసురుతాం.